హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ ఈరోజు వీడియో అయితే నేను ఇంటికి వెళ్ళాలని అనుకున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది ఈ మధ్య నేను మీతో షేర్ చేసుకుని ఛానల్ అయిపోయింది కదా అని. అండ్ దానికంటే ముందు రోజు మాట ఇది. అండ్ కొన్ని ఆకుకూరలు అంటే వెజిటబుల్స్ అవి తెప్పిస్తున్నప్పుడు ఆకుకూరలు అవి తెప్పించాను. పచ్చి బఠానీ కాయలు ఉంటాయి కదా, సో వాటిని నేను అవన్నీ కూడా దగ్గర పెట్టుకునే చేసుకుంటూ ఉంటుంటే పని అనేది పిల్లలు వచ్చి హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఈవినింగ్ టైం అన్నమాట ఇది. అంటే పిల్లలు హెల్ప్ చేశారు కదా, మెమరబుల్గా ఉంటుంది అని చెప్పేసి సరదాగా ఇంకా క్లిప్పింగ్ అనేది దగ్గర ఉంచుకున్నాను. పాలకూర అంతా కూడా ఈ విధంగా ఆకుల్ని సెపరేట్ చేసేసి తర్వాత ఇలా ఒక పేపర్ బ్యాగ్లో పెట్టేసుకున్నాను. పేపర్ బ్యాగ్లో పెట్టుకోవడం వలన లోపల తేమ ఏమీ ఉండకుండా స్క్వీజ్ చేసేసుకుంటుంది అనమాట. మెంతి ఆకు ఉంది, ఇంకా దాన్ని శుభ్రం చేసుకోవాలి. సో ఈలోపు నేను ఆకుకూరలు శుభ్రం చేసే గ్యాప్లోనే పిల్లలైతే బఠానీలు అనేవి తీసి సెపరేట్ చేసి ఇస్తున్నారన్నమాట. ఎప్పుడైనా ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఇదేదో బాగుంది కదా అని చెప్పి ఇంకా అలా మీతో షేర్ చేస్తున్నాను అంతే. సో ఇదండి. అండ్ డైట్ వీడియోస్ కోసం ఎంత వెయిట్ చేస్తున్నారంటే మీరే కాదు, మీకు నేను షేర్ చేయాలనే ఆతృతలో నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు ఎడిటింగ్ చేద్దామా అని. అండ్ ఈ ఒక్క వీడియో కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్ అయితే అవే కంటిన్యూస్గా నేను 1 వీక్ అయితే డైలీ వీడియో పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో సోమవారం నుండి మనం ఆదివారం వరకు ఏం ప్రిపేర్ చేసుకోవాలి ఏంటని అన్నది ఒక్కొక్కటిగా ముందు రోజే నేను మీతో షేర్ చేస్తూ వస్తాను. అండ్ ఈరోజు ఈ వీడియోతో పాటుగానే రేపు ఆదివారం కూడా ఒక వీడియో అనేది పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను, సోమవారం ఏం ప్రిపేర్ చేసుకోవాలి డైట్కి సంబంధించి అని చెప్పి. సో ఇది నా మెథడ్ అండి, నేను తీసుకున్నటువంటి ఆప్షన్. సో నాకు చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది, ఎలాంటి ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. సో చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లోనైతే. సో ఒక్కొక్కరి శరీరతత్వం ఒక్కొక్కలాగా రిసీవ్ చేసుకుంటుంది కాబట్టి డైట్స్కి సంబంధించి చాలా డైట్స్ నేను చేసి చేసి ఇంకా విసిగిపోయి ఉన్నాను అనమాట. ఈ డైట్ నాకు చాలా బాగా అనిపించి నచ్చి ఇదైతే కంటిన్యూ చేద్దామని అనిపిస్తుంది నాకైతే. బాగుంది కాబట్టి 1 వీక్లో 2.5 kgs క్లియర్గా మనం చాలా బాగా తగ్గుతాము. వెయిట్ ఎంత ఉన్నాను ఇంతకుముందు, ప్రజెంట్లో ఎంత ఉన్నాను అవన్నీ కూడా నెమ్మదిగా షేర్ చేస్తాను. ఆఫ్టర్ 1 వీక్కి మీరు కూడా చెక్ చేసుకుందరు కానీ ఓకే. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మాట, ఆదివారం రోజునాడు మేము ఇంటికి వెళ్ళాము.
మార్నింగే పొటాటో కర్రీ ప్రిపేర్ చేసి, ముద్దపప్పు, రసం ప్రిపేర్ చేసి, కొబ్బరి పచ్చడి, ఎర్ర కొబ్బరి పచ్చడి ఉంటుంది కదా, అంటే ఎండుమిర్చితో చేసేటువంటిది. సో ఆ పచ్చడి ప్రిపేర్ చేశాను అనమాట. ఉదయాన్నే వంటలు అనేవి చేసుకుని వెళ్తాను కదా, పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్గా ఇంకా ఇడ్లీ పిండి ఉంటే అట్టులాగా వేసేసాను. చక్కగా వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అది చేసేసారు. నేనైతే ఆల్రెడీ బ్యాగ్ రెడీ చేసి పక్కన పెట్టాను, చూసారు కదా. అండ్ అంటే ఉదయాన్నే వెళ్తే ఈవినింగ్కి రిటర్న్ వస్తాం అన్నమాట. కాటన్పాడు వెళ్తున్నాము. చాలా అయింది మధ్య నేను మీతో షేర్ చేసి అని చెప్పేసి ఇంకా ఈ సందర్భంగా షూట్ చేస్తున్నాను అనమాట. అండ్ పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ చేసేసారు. ఇంకా తాతయ్య గారి ఇంటికి వెళ్తున్నాం అంటే హ్యాపీ మాట, ఇంకా చాలాసేపు ఆడుకోవడానికి బాగుంటుంది వాళ్ళకి అక్కడ అని. అండ్ నేనైతే ఇంకా ఈ అవుట్ఫిట్లో రెడీ అయిపోయాను, ఆల్రెడీ ఇంట్రోలో చూసే ఉంటారు. అండ్ నేను ఈ శారీ అయితే JRT కలెక్షన్స్లో తీసుకున్నాను మా అక్క వాళ్ళ దగ్గర. కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసుకోండి. ఈ శారీ నేమ్ అయితే బ్రాసా విత్ మాస్ షిఫాన్ శారీస్ మాట. అండ్ చాలా టైప్స్ వచ్చేసాయి కదా ఇందులోనే మోడల్స్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ నచ్చింది, black and orange colour combination నాకు చాలా తక్కువ ఉంది కలర్ కాంబినేషన్. రేర్గా ఉన్నటువంటి కలర్స్ మనం చూస్ చేసుకుంటూ ఉంటాం కదా, బట్ నాకు చాలా నచ్చి తీసుకున్నాను. సో అంటే శారీ కోసం మళ్ళీ అడుగుతారు డీటెయిల్గా అని చెప్పి నేను ముందే చెప్పేస్తున్నాను అనమాట. ఓకే, స్టార్ట్ అవుతున్నాము. సో మేము ఇక్కడ స్టార్ట్ అయ్యే టైంకే ఇంచుమించుగా 10, 10:30 అరౌండ్ ఆ టైం అయిపోయింది. ఆటో అయితే వెయిట్ చేస్తుంది కింద అయితేని. సో పిల్లలైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు, ఎప్పుడు వెళ్ళిపోదాం తాతగారింటికి ఆడుకోవాలి అది ఇది అని చెప్పి. సో ఇదండి, కాసేపు మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి.
ఓకే, ఇప్పటి వరకు మా జర్నీ చూసారు కదా. అండ్ ఇంటికైతే వచ్చేసామండి. పిల్లలు అయితే వచ్చారో లేదో మామయ్య గారు అయితే బయటకు తీసుకుని వెళ్తున్నారన్నమాట.
ఎక్కడికి? మన మామిడి తోటల దగ్గరికి వెళ్ళారా?
కాదు.
మరి ఎక్కడికి వెళ్ళారమ్మా? మామిడికాయలు
అందులో 4 నేను కోసం, 2 వీడి కోసం.
పొలం వెళ్ళొచ్చారా? ఏది ఏది ఇలా చూపించు చూపించు చూపించు, ఇలా ఓపెన్ చేయి.
పెద్దవి కూడా ఉన్నాయి. అందులో పెద్ద శామ్యూల్ అంటే ఆ మూడు పెద్దవి, మూడు
శ్యామల ఆంటీయా? ఎక్కడ తీసుకెళ్లారండి? మన అత్తగారింటికా?
అందులో మూడు.
అయ్యయ్యో కింద పడేశాడు, తీసే.
సో ఇదండి ఊళ్ళోకి వెళ్ళొచ్చారన్నమాట. అంటే పాతింటి దగ్గరికి, అంటే మన అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గరికి అక్కడికి వెళ్ళారు. పక్కనే ఉన్నటువంటి శ్యామల ఆంటీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళారు. అక్కడ పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అక్కడ మామిడికాయలు తీసుకొచ్చారు, పిందెలు కూడా తీసుకొచ్చేసాడు మా కిషాంత్ అయితే. తెచ్చాడో లేదో పాడేసి వాడే తీస్తున్నాడు. అండ్ ఇంకా వీళ్ళకైతే లంచ్ పెట్టేసాను, టైం అయింది. రైస్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కుక్ చేశాను. మావయ్య గారు ఒక పక్కన అక్కడ కిచెన్లో తింటున్నారు, పిల్లలకి ఇక్కడ హాల్లో పెట్టేశాను. ఇంకా వెజ్ కర్రీసే తీసుకురమ్మన్నారు మావయ్య గారు, ఇంకా అవే వండుకు తీసుకొచ్చాను. చాలా ఇష్టంగా తృప్తిగా తింటారు కదా వయసుకు వచ్చేసరికి. ఇంకా నాన్ వెజ్ అవి ఇవి అని అంటే కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి కాబట్టి ఇంకా ఆయనకి నచ్చినట్టే వండుకు తీసుకొచ్చాను. మా భోజనాలు అయినాయో లేదో మా వారైతే ఆయనకి అక్కడ లంచ్ టైం అయిపోయిన తర్వాత కాల్ చేశారన్నమాట. సో కాసేపు అలా మాట్లాడుకుంటూ ఉంటున్నాము.
ఆయన ఆల్రెడీ వచ్చేసారేమో అని అనుకుంటున్నారు. షార్ట్ వీడియోస్‌లో షేర్ చేస్తుంటుంటే ఆయన ఇంకా రాలేదు. వచ్చే సమయం అవుతుంది. అంటే టైం ఇప్పుడే మాట కరెక్ట్‌గా ఈ టైంలోనే వస్తారు. అంటే ఈ మంత్ ఎండింగ్ లోపే వస్తారు. అండ్ తప్పకుండా షేర్ చేస్తాను. మీ అందరికీ తెలుసు కదా ఆయన వచ్చిన తర్వాత. ఇంకొంచెం టైం ఉంది కాకపోతే. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే యాక్చువల్‌గా ఆయన 75 డేస్ వర్కింగ్ టైమింగ్ అంతా కూడా డేస్ మాట. అంటే ఆయన ఆఫ్టర్ 75 డేస్‌కి వస్తారు. బట్ ఈసారి 60 డేస్‌కి వచ్చేస్తున్నారు. సంక్రాంతి టైంలోని రిత్విక్ పడిపోయాడని చెప్పి డేస్ ఎక్స్టెన్షన్ అవ్వడం వలన కొన్ని అటు ఇటుగా కొన్ని చేంజెస్ ఉంటాయి కదా వాళ్ళకి. సో వాటి వలన కొంచెం ఎర్లీగా వస్తున్నారు ఈసారి. బట్ చాలా ఎర్లీగానే వెళ్ళిపోతారు. అండ్ నెక్స్ట్ టైం అయితే మళ్ళీ ఆఫ్టర్ 75 are 90 డేస్కి వస్తారన్నమాట. అండ్ ఇదైతే ఇంకా కొత్తగా ఏమీ కాదు కదా, ఆల్రెడీ 13 ఇయర్స్ నుండి ఇదే ప్రాసెస్ జరుగుతుంది, ఇదే వేలోనే వెళ్తున్నాము కాబట్టి ఇంకా అది అలవాటు అయిపోయింది. సో మామయ్య గారు అయితే పడుకున్నారు. లంచ్ చేసిన వెంటనే ఆయనకి నిద్ర పట్టేస్తుంది అన్నమాట. ఒక 1 అవర్ పడుకుంటే పిల్లలు చూసారు ఒక పక్కన ఆటలు మాట, విపరీతమైన అల్లరి చేసేస్తున్నారు. తాతయ్య గారు ఒక పక్కన పడుకున్నారు కదా, చప్పుడు చేయకండి రా, అల్లరి చేయకండి అంటే వినరు. సో ఇది మాట అండి. అండ్ చాలా ఎండగా ఉందని చెప్పేసి కాసేపు వాళ్ళని రూమ్లోకి తీసుకెళ్ళిపోయాను అనమాట, పడుకోండి అని చెప్పాను. అంటే పడుకుంటారా వాళ్ళు చెప్పండి. సో అక్కడ సరౌండింగ్స్ చూపిస్తున్నాను. అంతా ఇల్లంతా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారన్నమాట మామయ్య గారు అయితే. సో ఆయనకి ఏంటో తెలియదు కానీ ఇక్కడే కాటన్పాడులో ఈ ఇంట్లోనే ఉండడం వలన ఆయనకి మంచిగా టైం పాస్ అయిపోతుందని ఫీల్ అయిపోతుంటారు. అంటే ఇంకా ఊళ్ళో మన ఊరు మన సొంత ఇల్లు అని ఉంటూ ఉంటాయి కదా, పొలాలని, ఈ పనులు ఆ పనులు ఏదో ఒకటి, మన వాళ్ళు అనేవాళ్ళు తెల్లవారితే లెగిస్తే కనిపిస్తారు. ఆయన ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే ఆయన ఊళ్ళోకి వెళ్ళి సెంటర్లో కూర్చుంటే అందరూ కలిపి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ అన్నదమ్ములు కావచ్చు, అందరూ ఒక చోట ఉండేసరికి ఇక్కడే ఉండిపోతేనే ఆయనకి చాలా సంతోషంగా తృప్తిగా అనిపిస్తుంది. బట్ ఫ్లాట్కి వచ్చారు అంటే ఇంకింతే బాక్సెస్ పట్టుకు వెళ్ళడానికే వస్తారన్నమాట. లంచ్ అన్నీ కూడా ప్యాక్ చేసి ఇస్తూ ఉంటాను, ఇడ్లీ బ్యాటర్ కానీ ఏదైనా కానీ. సో అవన్నీ కూడా తెచ్చుకోవడానికి వెళ్తూ వస్తూ ఉంటారు. అంతే కాసేపు అలా పిల్లలతో స్పెండ్ చేస్తారు ఫ్లాట్కి వస్తే. బట్ కంటిన్యూస్గా ఉండమంటే మాత్రం ఉండరు అక్కడ, అంటే ఫ్లాట్లో ఉండరు. ఇక్కడే ఇంట్లో అంటే చాలా ఇష్టం ఇంకా. సో ఇంకా అలా కంటిన్యూ అయిపోతుంది. అప్పుడే ఇలా జరుగుతూ ఒక 3 ఇయర్స్ అయిపోతుంది.
సో నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా నా పాత మెమరీస్ అలా గుర్తొస్తూనే ఉంటాయన్నమాట. అంటే మా మ్యారేజ్ అయినప్పటి నుండి కూడా ఇక్కడే ఒక 6 ఇయర్స్ ఉండిపోయాం మేము. 2010లో అయ్యింది మా మ్యారేజ్ అయితేనే. 2013లో రిత్విక్ పుట్టాడు. ఇంకా 2016నో 17నో కానీ మేము సెపరేట్ అయ్యామన్నమాట. అపార్ట్మెంట్లో ఉండడం అది రాజోల్లోని. అంటే ఓన్లీ ఇక్కడికి ఏంటంటే వెహికల్స్ ఏమీ రాక ఆ సందర్భంగా మేము పిల్లల స్టడీస్ కోసం అని చెప్పేసి సెపరేట్ అవ్వక తప్పలేదు ఆ టైంలోని. సో ఇప్పటికీ కూడా ఇంకా అలా వెహికల్స్ పెద్దగా స్కూల్స్కి సంబంధించి ఏమీ రావు ఇప్పుడే. బట్ సెంటర్లో వరకు వచ్చేవి అంతే, అంతవరకు మళ్ళీ లోపలికి రావు. మాకు కొంచెం అక్కడికి ఇక్కడికి డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది, ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మేము ఇలా సెపరేట్ అవ్వాల్సి వచ్చింది. అండ్ ఇల్లంతా కూడా చూపించి చాలా రోజులు అయింది కదా. ఆల్రెడీ మా రూమ్ చూపించాను కదా, బెడ్రూమ్. అండ్ ఇక్కడ ఏంటంటే సెపరేట్గా ఫ్రంట్ వైపు ఉన్నటువంటి డాబా వేరు, వెనక వైపు అయితే ఓన్లీ కిచెన్కి అండ్ అలానే ఒక రూమ్ అండ్ అలానే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందన్నమాట. సో చెప్పాను కదా ఎండ చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి పిల్లల్ని అయితే రూమ్లోకి తీసుకొచ్చాను. వాళ్ళు పడుకోరు, నన్ను పడుకోనివ్వరు. కాసేపు రెస్ట్ తీసుకుందాం అని అనుకుంటే అస్సలు నన్ను పడుకోనివ్వలేదు. ఏవేవో కబుర్లు, ఆటలు, అల్లర్లు, సరదాలు అలా కాలక్షేపం అయిపోయింది. అండ్ ఇంకా మేము బయలుదేరదామని చెప్పేసి అనుకుని ఆటోకి కాల్ చేస్తే వచ్చారన్నమాట. ఆటో అయితే వెయిట్ చేస్తుంది. సో ఈ లోపు వాళ్ళ తాతయ్య గారికి ఏవేవో ఫోన్లో అన్నీ నేర్పిస్తూ ఉంటున్నారు. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు అన్న విషయం ఇలాంటి సందర్భాల్లో ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది కదా. వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్ ఏదైతే ఉందో అది తెలియని వాళ్ళకి పరిచయం చేయటం, వాళ్ళకి నేర్పించడంలోనే వాళ్ళ టాలెంట్ ఏంటని అనేది తెలుస్తూ ఉంటుంది. సో ఇదండి, ఇంకా మేము అయితే స్టార్ట్ అయ్యాము, రిటర్న్ వెళ్ళిపోతున్నాము రాజోలు అయితేని. రాజోలు నుండి కాటన్పాడుకి మాకు ఇక్కడ సో 11 to 12 kilometers ఉంటుంది. సో ఇది మాటండి, షార్ట్ కట్లో వస్తే 10 కిలోమీటర్స్లో కూడా వచ్చేయచ్చు. పిల్లలు చాలా హ్యాపీ అయిపోయారు. మంచి ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మొహాలు చూసారు కదా కమిలిపోయినాయి. కిషాంత్కి అయితే నిద్ర వచ్చేస్తుంది, ఇంకా పడుకో కాసేపు అంటే వాడు పడుకో ఉంటాడా చెప్పండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రం హాయిగా నిద్రపోయాడు ఒక హాఫ్ అన్ అవర్. సో ఇది మాటండి. ఓకే, వెళ్ళిన పనులన్నీ కంప్లీట్గా పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసాను. అండ్ వచ్చేటప్పుడు ఏంటంటే ఫ్రూట్స్ కూడా కొన్ని ఎప్పుడైనా అలా వెళ్తూ వస్తున్నప్పుడు ఫ్రూట్స్ అదే టైంలో తీసేసుకుంటాను అనమాట. బయట ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాను. సో ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ అన్నీ కూడా తినడం చాలా మంచిది కదా. అండ్ డైట్ టాపిక్స్ తోటి నేను మిమ్మల్ని నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అండ్ ఇది మిమ్మల్ని ఫాలో అవ్వమని నేనైతే చెప్పను, మీరు ఫాలో అయ్యి ట్రై చేసి చూడండి 1 వీక్, మీకు రిజల్ట్ బాగుంటే కనుక మీరే కంటిన్యూ చేయొచ్చు. బట్ ఈ డైట్లో నేను చేసేటువంటి ప్రాసెస్ మెథడ్ ఎలా ఉంటుందని అన్నది ఒకసారి షేర్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. అండ్ ఈ రోజు అయిపోయినా అంటే సోమవారం నుండి ఒక సబ్స్క్రైబర్స్ వచ్చారన్నమాట. వాళ్ళు గుడివాడ నుండి వచ్చారు. అప్పనపల్లి దర్శనానికి వెళ్ళాలని చెప్పేసి అనుకుని అనుకోకుండా ఎప్పటి నుండో మన వీడియోస్ ఫాలో అవుతున్నారు. అండ్ అడ్రస్ని కూడా క్యాచ్ చేసి అనుకోకుండా వచ్చి ఒక 1 అవర్ టైం స్పెండ్ చేశారు. చాలా మంచిగా మాట్లాడారు వాళ్ళు.
వచ్చిన వాళ్ళ పేర్లు అయితే రేవతి గారు అండ్ ప్రసాద్ అన్నయ్య గారు వచ్చారు. అండ్ వాళ్ళ అమ్మాయి పేరు ఆద్య అనుకుంటా.